ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి, నా స్థితి పరిస్థితి ఏమాత్రం మారలేదు. నిన్నే నమ్మి బ్రతికాను, నీ మాట నమ్ముకొని బ్రతుకుతున్నాను. అలసిపోయాను దేవా, దయచూపు యెహోవా. నాకున్న ఏకైక దిక్కు నీవే. నా హృదయం వెలుగుతో నింపువాడవు నీవు. నా హృదయం నిరీక్షణతో నింపువాడవు నీవు. నీ వాక్యం నన్ను నడుపుతుంది, నీ సన్నిధి నన్ను ఆవరించి ఉంది. నాకున్న ఏకైక నేస్తము నీవే. నా హృదయం ధైర్యంతో నింపువాడవు నీవే. నా హృదయం విశ్వాసంతో నింపువాడవు నీవే. సహాయం చేస్తున్నావు, అనుదినం గొప్ప కార్యాలు చేస్తావు నిశ్చయం. నాకున్న ఏకైక ధైర్యము నీవే. చీకటిలో నేను నశించిపోలేదు, తుఫానులో నేను కొట్టుకుపోలేదు. నీతో సహవాసమే నన్ను కాపాడింది, నీ పాద సన్నిధే నన్ను దాచింది. నీ వల్లే నాకు విడుదల కలుగును. ఎముకలను ఒక సైన్యముగా, చేదునీరును మధురముగా మార్చిన వాడవు నీవే యెహోవా. ఆశ పెట్టుకున్నాను నీ వాగ్దానాలపై. నీ వల్లే నాకు ఘనత కలుగును. గొర్రెల కాపరిని గొప్ప రాజుగా చేసితివి. చెరసాలలో ఉన్న యోసేపును ప్రధానమంత్రిగా చేసితివి. నిన్ను నమ్మిన వారిని ఎరుగుదువు, వారిని తప్పక ఘనపరచెదవు. నీవు తోడు ఉండగా భయపడను, సహనంతో నడుస్తాను, ఏ పనినైనా ప్రేమతో చేస్తాను. చూస్తున్న దేవుడవు నీవు, న్యాయం జరిగిస్తావు నా బ్రతుకులో. నీ బలాన్ని బట్టి ఆనందిస్తాను. భూమి ఆకాశాలు సృజించిన వాడవు నీవు. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు యెహోవా. పాడతాను నీ ఘననామాన్ని, కొనసాగుతాను నువ్వు నడిపే మార్గంలో. Amen. Please like and comment. మీ యొక్క లైక్ కామెంట్ ఎంతో ఉపయోగపడుతుంది. Please, thank you.